ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుంటే అది ఓర్వలేక వైసీపీ నేతలు అసత్యాలు ప్రచారం చేస్తున్నారని జనసేన నాయకులు ఎం. రామకృష్ణ మండిపడ్డారు. ఉచిత గ్యాస్, తల్లికి వందనం పథకాలతో మహిళలకు ఇచ్చిన మాటను ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. భవానీపురంలోని కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడారు. పేదలకు చెందిన రేషన్ బియ్యాన్ని దోచుకున్న మాజీ మంత్రి పేర్ని నాని తమ పార్టీ అధినేత పవన్ను విమర్శించడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా పర్యటనలు చేయడమే కాకుండా రౌడీలను వెనకేసుకు వస్తూ వ్యాఖ్యలు చేయడం దారుణమని ఆయన విమర్శించారు.
మరి మన రాష్ట్రంలో Janasena party, Telugu Desam party, BJP party కూటమి ప్రభుత్వం ఏర్పడి నుండి మరి రాష్ట్రంలో ఏదైతే వాళ్ళు అధికారంకు రావటం కోసం హామీలు ఇచ్చారో, ప్రభుత్వం రావటం కోసం ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, ప్రతి హామీని కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తూ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తూ ఉంది. దానికి నిదర్శనం మనం చూసాము. గ్యాస్ బండలు ఉచితంగా అన్నారు. అలాగే గ్యాస్ బండలు ఉచితంగా ఇచ్చి మహిళలకు ఈరోజు ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకుంది. అలాగే తల్లికి వందనం పేరుతో మరి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మరి తల్లికి వందనం ఇస్తామన్నారు. మాట నిలబెట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి మాట నిలబెట్టుకొని ఈరోజు మహిళలకు, తల్లులకు అందరికి కూడా వారి అకౌంట్లలో ఇవాళ మరి వారి బిడ్డలకు సంబంధించి అన్నమాట ప్రకారం అమౌంట్ వేశారు. ప్రతిదీ అమలు చేస్తూ ఉంటారు. రోడ్లు గతంలో మన అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఎంత దారుణంగా ఉండి ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ప్రభుత్వం రాగానే పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ప్రకారం మరి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఇడిచిపెట్టకుండా గ్రామంలో అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ రోడ్లు వేయించారు. ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తూ ఉంది. వీటిని వారవలేనంటి ప్రతిపక్ష పార్టీలు ఈరోజు ఈ ప్రభుత్వం పైన అసత్యాలు, అబద్ధాలు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఉన్నంటి మాజీ మంత్రివర్యులు, మచిలీపట్నం శాసనసభ్యులు పేర్ని నాని గారు అత్యంత అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. చాలా దారుణంగా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉన్నాడు. జనసేన పార్టీ కార్యకర్తలను విమర్శిస్తూ ఉన్నాడు. గతంలో వాళ్ళు ఎన్ని అసత్యాలు, ఎన్ని దారుణాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. ఆయన చేసిన అత్యంత దారుణం మరి రేషన్ బియ్యాన్ని దోచుకొని కొన్ని కోట్లాది రూపాయలని పేద ప్రజల సొమ్ముని మింగేసినట్టు గనుడు ఈ పేర్ని నాని గారు. మరి ఆయన పందికొక్కు ఎలాగా మరి బియ్యంలో దూరి వాటిని తినేస్తుందో, పేద ప్రజలకు కేటాయించి ప్రభుత్వం కేటాయించిన రేషన్ బియ్యాన్ని ఈరోజు అదే రూపంలో పందికొక్కు రూపంలో ఈరోజు పేర్ని నాని గారు మొత్తం కూడా పేద ప్రజల బియ్యాన్ని మొత్తం దోచుకొని అమ్ముకున్నాడు. ఎంతోమంది పేద ప్రజలు తల్లులు పిల్లలు ఆ బియ్యం వాళ్ళు దోచుకోవడంతో వీళ్ళకి అందక మరి ఎంతోమంది పస్తులు పండుకున్న పరిస్థితి. వాళ్ళ ఉసురు ఊరికే పోదు. ఈరోజు కంపల్సరిగా ఆయన జైలుకి వెళ్తాం తప్పదు. కాబట్టి అతను చేసిన అన్యాయాలను కప్పుపుచ్చుకోవటానికి తెలుగుదేశం పార్టీ మీదో, జనసేన పార్టీ మీదో, బీజేపీ పార్టీ మీదో ఏదో అసత్యాల అబద్ధాలు రుద్దేద్దామని చూస్తే ప్రజలందరికీ తెలుసు అని చెప్పి సత్యం నేను తెలియజేస్తా ఉన్నా.